జై భారత్ నేషనల్ పార్టీకి ప్రజలు ఒక్క అవకాశం ఇవ్వాలని ఉదయగిరి నియోజకవర్గం జై భారత్ నేషనల్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముప్పాళ్ల శ్రీరామరాజు కోరారు. సీతారామపురం మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాష్ట్రంలో అవినీతి రహిత పారదర్శక పాలన అందించేందుకు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించారని తెలిపారు. ప్రజలు ఓటుకు నోటు తీసుకునే రోజులు పోయి ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసి మెరుగైన భారతావని నెలకొల్పే నాయకుల కోసం తమ పార్టీ ఆవిర్భవించిందని తెలిపారు. రాజకీయ పార్టీల ఉచిత హామీలకు స్వస్తి పలికి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సుపరిపాలన అందించడమే తమ పార్టీ లక్ష్యమని తెలిపారు. నియోజకవర్గం ప్రజలు ఒక్క అవకాశమిస్తే ఉదయగిరి ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి ప్రజాసేవలో ఉంటానని తెలిపారు. అనంతరం బస్టాండు కూడలిలో దుకాణాల వద్ద కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కొండమూరి శ్రీనివాస్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జై భారత్ నేషనలిస్ట్ పార్టీ వివి లక్ష్మీనారాయణ గారు వారి సారథ్యంలో ఏర్పడింది. ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడం. మొన్న జరిగిన రిపబ్లిక్ డే నాడు కూడా అన్ని చోట్ల అదే ప్రతిజ్ఞ చేయించారు మెంబర్షిప్ తోటి. రాష్ట్రానికి ఎవరైతే ప్రత్యేక హోదా సాధిస్తారో అటువంటి పార్టీకే ఓటేయమని ఓటర్లను కూడా అభ్యర్థించడం జరిగింది. ఈ విధంగా అంటే రాష్ట్రంలో అవినీతికి తావులేని పరిపాలన అందించాలనేది ప్రధానమైన ఉద్దేశం. ఆ దిశలో ఈ పార్టీ పనిచేస్తుంది. రాష్ట్ర అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తుంది. కృషి చేయడం దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఈ ఉద్దేశంతో అంతేకాకుండా ఈ కుటుంబాల పాలన, వారసత్వ రాజకీయాలు ఇవన్నీ తొలగించి స్వచ్ఛమైన పారదర్శకమైన పరిపాలన అందించాలనేది ఈ యొక్క పార్టీ యొక్క ఉద్దేశాల్లో ప్రధానమైనది. ఆ దిశగా పని పయనిస్తుంది పార్టీ. అన్ని స్థానాల్లోనూ పోటీ చేస్తుంది. అన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది. ప్రజల్లో కూడా ఆ మార్పు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు. మార్పు మనందరి బాధ్యత కూడా. ఈ సాంప్రదాయకంగా ఎప్పుడు లాగానే ఈ ఓట్లు కొనుగోలు చేసుకుంటూ అది అధికార పీఠాలను దక్కించుకుంటూ ఈ నడుపుతున్నటువంటి రాజకీయానికి తెరపడింది. మార్పు మనందరి యొక్క లక్ష్యం. ఆ దిశగా ఈ పార్టీ ముందు ముందుకెళ్తుంది. ఇది ప్రజల నుంచి పుట్టిన పార్టీ ప్రధానంగా. ఇది పెట్టిన పార్టీ కాదు, పుట్టిన పార్టీ అండి. ప్రజల్లో ఉన్న అసంతృప్తి నుంచి వచ్చినటువంటి పార్టీ ఇది. ప్రజల యొక్క అన్ని ఆకాంక్షలను ప్రజలు కూడా సామాన్య ప్రజ ఓటరు ఏం కోరుకుంటున్నాడు, అభివృద్ధిని కూడా కోరుకుంటున్నాడు. కేవలం సంక్షేమమే కాదు, సంక్షేమం పేరుతోటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వాటిని ఎంతవరకు అవసరమో అంతవరకు పాటిస్తూ అభివృద్ధిని కూడా ఒక ప్రధానమైన ఉద్దేశంగా ముందుకు సాగుతుంది పార్టీ. మొత్తము ఈ అభివృద్ధి, సంక్షేమము అన్ని వర్గాల వారికి ప్రాతినిధ్యం అనేది కల్పించాలి అనేది ఒక ఉద్దేశం. చాలా చాలా విషయాలు ఉన్నాయి. మీ అందరికీ ఆ మేనిఫెస్టో ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రైతులు రైతులకు చాలా ప్ర ప్రముఖమైనటువంటి స్థానాన్ని కల్పించింది ఈ పార్టీ యొక్క మేనిఫెస్టోలో. రైతులకు ప్రధానమైనటువంటి స్థానం కల్పించింది. తప్పకుండా వ్యవసాయాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తాము.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.